నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 20, సారీ, 21st, 22nd, date మర్చిపోయినా, ఏమనుకోకుర్రి. ఈరోజు వీడియో చేస్తున్నా. బాధ్యతలు మనిషిని చాలా జాగాల్లో చంపేస్తూ ఉంటాయి. ఇవాళ నాకు అది బాగా ఎక్స్పీరియన్స్ అయింది. ప్రతి ఒక్కడు ఏమనుకుంటాడంటే, కుటుంబమే ప్రపంచం, ఇది లేకపోతే నేను లేను, కుటుంబం కోసం మనం కొన్ని కొన్ని వదులుకోవాలి అని రాత్రింబవళ్ళు తిని తినక, తాగి తాగక, సుఖపడి సుఖపడక, అన్నీ మూసుకొని, ఎన్ని కష్టాలు వచ్చినా కానీ ఫ్యామిలీ దాకా పోకుండా అవన్నిటిని బయట భరించి ఇంటికి వచ్చి అవన్నీ మర్చిపోయి ఫ్యామిలీతో సంతోషంగా ఉండాలనుకుంటా. కానీ అవన్నీ వేస్ట్. అవన్నీ నిజంగా చెప్తున్నా. మనం ఎంత కుటుంబానికి మనం వాల్యూస్ ఇస్తామో కుటుంబం దృష్టిలో మనం అంత మైనస్ అవుతాం. మనం ఎంత ఇప్పుడు చాలా వరకు ఏమవుతుందంటే జనరేషన్లో అన్నిటికీ అడ్జస్ట్ అయ్యే భార్య భర్తలు ఉంటారు. కానీ 90% అన్నిటికీ అడ్జస్ట్ అయ్యేటోడు ఒక భర్తనే. భార్యలు ఎక్కడ అడ్జస్ట్ కారు. పంచభక్ష పరమాన్నాలు పెట్టు, గుండె తీసి చేతిలో పెట్టు, అయినా వాళ్ళకి ఇంకెక్కడనో ఒక డౌట్ ఉంటుంది. పొరపాటున మన సైడ్ నుంచి ఏదైనా చిన్న ఏదైనా ఇష్యూ బయట పడ్డదా, దాన్ని వాళ్ళు అంటే వాళ్ళు ఏం చేస్తారంటే కొట్టరు, తిట్టరు. అంటే అదొక వెరైటీ నరకం అన్నట్టు. ఆ బతకలేము, సావలేము, అట్లా చేస్తారు మనల్ని. ఒక మనిషి కుటుంబం కోసం ఊరుగాని ఊరు పోయి అక్కడ ఎంత కష్టపడ్డాడు, ఎంత ఏం చేసిండు, నానా సంకలు నాకిండు, మా కోసం పాపం మమ్మల్ని అన్నీ కాదనుకొని అక్కడ ఉంటుండు. ఇసొంటోనితోటి మనం ఎట్లా ఉండాలని ఇప్పుడున్న జనరేషన్ భార్యలకు అర్థం కాదు. అది ఎప్పుడు అర్థమైంది తెలుసా? ఆ భర్త రివర్స్ అయ్యి అటు తిరుగు అని ఒక్క తందంటాడు చూడు, అప్పుడు అర్థమైంది. అప్పటిదాకా వాళ్ళకి అర్థం కాదు. మనం ఏమనుకుంటాం, మీ అమ్మ, సరే ఇప్పుడు ఒక బీర్ తాగుదాం 200 పెట్టి అని అనిపిస్తుంది. కానీ ఆ 200 పెట్టి బీర్ తాగే కంటే ఆ 200 పెడితే నా బిడ్డకి ఏదన్నా డ్రెస్సో ఏదికన్నా పనికొత్తాయి కానీ ఆలోచించే భర్తలు ఎక్కువ మంది ఉంటారు.
నా భార్యకు 200-200 అంటే నేను రోజు ఒక బీర్ తాగినా అని 30 రోజులకు మూడు రెండ్ల 6000 అవుతాయి. 6000 పెడితే ఆ కుటుంబానికి సంబంధించి ఏమైనా కొనుక్కోవచ్చా అని ఆలోచిస్తాడు. ఇక లేకపోతే ఆయనకి ఏదైనా పాత ఏదైనా లవ్ స్టోరీ ఉండి అదేదైనా గింతంత లీక్ అయ్యి దాని గురించి ఏమైనా తెలిస్తే ఆడు సచ్చేదాకా ఆ టార్చర్ ఉంటుంది ఆయనకి. మొన్న ఆ మధ్యలో ఏదో సినిమా వచ్చింది వెంకటేష్ది, సంక్రాంతికి వస్తున్నాడో ఏదో సినిమా. అలా ఆ గర్ల్ ఫ్రెండ్ గురించి భార్యకి చెప్తాడు పాపం, నేను ఒక అమ్మాయిని ఇట్లా జాబ్ చేసేటప్పుడు ఇష్టపడ్డా. అది అప్పుడు నవ్వుకుంటూనే వింటది, కానీ లోపల దానికి సంబంధించిందంతా పెంట పెట్టుకుంటుంది మెదట్లో. పెట్టుకొని సందర్భం వచ్చినప్పుడల్లా నరకం చూపెడతాడు. మొగోడు తలుచుకుంటే బయట ప్రపంచంలో ఏలొచ్చు, ఎట్లా అంటే అట్లా. ఇప్పుడు ఆర్థిక పరిస్థితి మంచిగా ఉంటే సమాజం కూడా ఎవడు పట్టించుకోడు. అరే, ఆయన దగ్గర డబ్బులు ఉన్నాయి, తిరుగుతుండు తీ అంటారు. గంతే. మనం ఏమనుకుంటామంటే ఇది మన సొత్తు, మన దగ్గరనే ఉండాలి, మనం చెప్పినట్టే వినాలి, మనం మనకు బానిసగా బతకాలి, మనం చెప్పినట్టే నడవాలని మనం అనుకుంటాం. నడుస్తుంది. ఎప్పుడు నడుస్తుంది? మీరు అవతలోళ్ళు మీరు రిసీవ్ చేసుకునే విధానాన్ని బట్టి నడుస్తుంది అది. మీ రిసీవింగ్లో తేడా వచ్చిందా, ఖతం. ఇప్పుడు జరిగే చాలా వరకు ఫ్యామిలీ మ్యాటర్స్లో ఇవే మెయిన్. నాకు ఇవాళ బాగా బాధ అనిపించింది, అందుకే వీడియో తీస్తున్నా. నువ్వు ఎంత సంపాదించినావు, ఏ కార్లో తిరిగినావు, ఏం ఇవే కాదు మ్యాటర్. <laughs> నువ్వు ఎంత సంతోషంగా ఉన్నావు అనేది మ్యాటర్. నువ్వు ఎంతనన్నా చెయ్యి బై, కుటుంబం కోసం బొక్కలన్నీ తెల్లబడ్డా కానీ నీకు కుటుంబం నుంచి దొరికేది మాత్రం జీరోనే. ఫ్యామిలీ కోసం అన్నిటి బాగా మంది దారాలు కట్టుకొని తిరుగుతారు. ఆ దారాలు తెంపి పారేయి, వేస్ట్. ఎంత చేసినా, ఎంత కష్టపడ్డా, ఎన్ని బిల్డింగ్లు కొన్నా, ఎంత చేసినా వాళ్ళ గుణాలు మాత్రం గట్లనే ఉంటాయి, అవి మాత్రం మారవు. ఎక్స్పీరియన్స్ తోటి చెప్తున్నా. కొన్ని జీవితాలు మారే, వాళ్ళకి ఎంత చెప్పినా బుద్ధి రాదు. నష్టం జరిగిన తర్వాత అప్పుడు మనం ఏం చేసే పరిస్థితి ఉండదు. చాలామంది పెద్దోళ్ళు ఏం చెప్తారంటే, అంటే మా అమ్మ వయసు ఉన్నోళ్ళు, మా అమ్మ వయసు ఉన్నోళ్ళు ఏం చెప్తారంటే, ఎందుకు బిడ్డ, పిల్లలు ఉన్నారు, ఎందుకు సంసారాన్ని రోడ్డు మీద వేసుకుంటావు, మంచిగానే బతుకుతురు కదా, చిన్న చిన్నవి కామన్గా ప్రతి సంసారంలో ఉంటాయి ఇష్యూస్, చూసి చూడనట్టు వదిలేసి ఏదో మన బతికేదో మనం బతకాలి అన్నట్టు పెద్దోళ్ళు సంజాయించి చెప్తారు. వాళ్ళ ముంగట ఈ గొర్రెలు "ఆ, ఆ, ఓకే, ఓకే, ఆ, ఆ" అని తలకాయ ఊపి, వాళ్ళు పోయినాక మళ్ళీ మనకి ఎక్కడి నుంచి, ఏడు నుంచి మనకు పిండితే మనకు నరకం కనబడుతుందో ఆడ చాలు చెప్తారు.
ఆ జనరేషన్. అందుకే అసలు నాకు మందు అలవాట్లేదు. పత్తాలు ఆడ. అంటే ఆడదుం కానీ ఎప్పుడో జమానా కింద 10 ఏళ్ళ క్రితం ముచ్చట. పత్తాలు ఆడ, అమ్మాయిలతోటి తిరగా, ఏం అలవాట్లేదు. అయినా కానీ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నా. ఇక నేను మంచిగా ఉండుడు ఎందుకు చెప్పు, ఎవరి కోసం మంచిగా ఉండాలి? అమ్మ, ఏం జీవితం అనిపించింది ఇవాళ. ఇది మీ అందరితో ఎందుకు షేర్ చేసుకుంటున్నా అంటే, రేపు ఏదైనా సంఘటన జరిగినాక సమాజం మనల్ని ఏలుపెట్టి చూపెట్టద్దు. నైటు 2:30 దాకా బండి నడిపి, మళ్ళా చలికి నిద్ర పట్టక మబ్బుల్నే లేచి, మళ్ళా స్టార్ట్ చేసి, మళ్ళా రాత్రి 12:30 దాకా బండి నడిపి, ప్రశాంతంగా ఇంటికి వచ్చి పండుకుంటే ఆ ప్రశాంతత కూడా లేకపోతే ఎందుకు బతికి? ఏం జీవితం జీవితం. కోట్లు కోట్లు సంపాదిస్తే ఏముంది సార్, సుఖం లేని. ఆ కోటి ఏం చేయ, నా బొంద మీద పెట్టుకుంటారు రేపు బొంద. నేను చచ్చిపోతే ఆయన తీసుకుపోయి అవతల వారేస్తారు, 4 రోజులు ఏడుస్తారు, పెద్దరమాసకు మనకు కావాల్సిన ఫోటో ముంగట నాలుగు పెడతారు, మర్చిపోయి అయిపోయింది జీవితం. కానీ 2018 నుంచి 2025 నవంబర్ 22, 21 ఇయ్యాల, 21 అనుకుందాం. ఈ రోజు వరకు నా అంత కష్టం ఎవరు పడలే. ఒకటే టార్గెట్ పెట్టుకున్నా, డబ్బు సంపాయాలి, ఎట్లన్నా చేసి నా కుటుంబ సభ్యులు ఎవ్వరిని కూడా చేయి చాచి దేహి అని ఎవరిని అడగద్దు అని రేంజ్లో సంపాదించిన. నా భార్య పిల్లలు మంచిగా సంతోషంగా ఉండాలి. సమాజంలో డబ్బు ఉంటేనే విలువ, డబ్బు లేకపోతే అసలు ఏముంది? కిరాయి ఇంట్లో ఉంటే కూడా ప్రాబ్లమ్సే, సొంత ఇంట్లో ఉంటే అది లెక్క వేరే ఉంటుంది. రాత్రింబవలు తిని తినక, తాగి తాగక, ఎంత రిస్క్ తీసుకున్నా, ఎంత దూరం దూరం పోయినా, అస్సాం నుంచి కూడా బండ్లు తెచ్చిన, అంత చేసినా కూడా ఏం బతుకురా ఇది అనిపించింది ఇవాళ. ఒకేసారి ఎందుకో మీ అందరితో షేర్ చేసుకోవాలనిపించి ఈ వీడియో చేసిన. అయ్యో, ఈయనకి మంచిగా అయిందని నవ్వకుర్రి. జీవితంలో అన్ని అనుభవించిన, ఇది పెద్ద ముచ్చట కాదు నాకు, కానీ ఇంతకంటే భయంకరమైన సిచ్యువేషన్లకు వెళ్ళి బయటపడ్డా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.